ఎస్, ఇక మన రాష్ట్రంలో తీవ్ర ఉత్కంఠ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక గురించి మాట్లాడుకుందాం. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఘన విజయం సాధించారు. సుమారు 24,650 ఓట్ల మెజార్టీతో నవీన్ యాదవ్ విజయం సాధించారు. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత రెండో స్థానంతో సరిపెట్టుకున్నారు. ఇక బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి మాత్రం డిపాజిట్ కూడా రాలేదు. జూబ్లీహిల్స్ చరిత్రలో అత్యధిక మెజార్టీతో నవీన్ యాదవ్ విజయం సాధించారు. జూబ్లీహిల్స్ బరిలోకి దిగిన నాలుగోసారి విజయం అందుకున్నారు. ఈ ఎన్నికల్లో 2 రౌండ్లు మినహా ప్రతి రౌండ్లో కాంగ్రెస్కి మెజార్టీ దక్కింది. ఈ విజయంతో రేవంత్ సర్కార్లో వరుసగా రెండోసారి ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపు సాధించింది. ఎస్, ప్రస్తుతం అజీమ్ ఉన్నారు. ఎస్ అజీమ్, మొత్తానికి కాంగ్రెస్ పెట్టిన ఎఫర్ట్స్ అన్ని బాగా వర్కౌట్ అయ్యాయి అనుకోవచ్చా? పూర్తి స్థాయిలో ఎలా కనిపిస్తుంది? ప్రస్తుతం మీరు ఎక్కడున్నారు, ఎలా కనిపిస్తుంది అక్కడ?
ప్రస్తుతం మనం కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం దగ్గరే ఉన్నాం. ఏదైతే కౌంటింగ్ జరుగుతున్న ప్రదేశంలో ఇప్పటికే 10 రౌండ్లు కంప్లీట్ అయ్యింది. అయితే అధికారికంగా ప్రకటించడం మాత్రమే ఖాయం ఉంది. ఏదైతే నవీన్ యాదవ్ గెలుపు అయిపోయింది. సో 24,658 ఓట్లతో నవీన్ యాదవ్ జూబ్లీ హిల్స్లో ఎన్నడూ లేని విధంగా అత్యధిక మెజారిటీతో గెలుపొందారు. అయితే నవీన్ యాదవ్ ఇది మూడోసారి జూబ్లీహిల్స్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయడం. 2014లో ఒకసారి చేశారు, అప్పుడు రెండో స్థానంలో ఉన్నారు. 2018లో చేశారు, సో ఇప్పుడు కూడా చేశారు. సో ఇప్పుడు దీంతో మూడోసారి ఏదైతే నవీన్ యాదవ్ ఈ ఎన్నికల్లో పోటీ చేశారు, మూడోసారికి నవీన్ యాదవ్కి గెలుపు వరించిందని చెప్పుకోవాలి. అయితే ఏదేమైనా కాంగ్రెస్ పార్టీ పెట్టిన ఎఫర్ట్స్ మీరు చెప్పినట్టు చాలా స్పష్టంగా పనిచేశాయి. ఏదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు వస్తున్నాయనేటువంటి నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పీసీసీ కావచ్చు, సీఎం కావచ్చు, ఇన్ఛార్జ్ మంత్రులను ముగ్గురు నియమించారు. ముగ్గురు మంత్రులతో పాటు సుమారు 16 మంది కార్పొరేషన్ చైర్మన్లను కూడా ఏదైతే డివిజన్ల వారీగా ఇన్ఛార్జ్లను నియమించారు. సో వీరితో పాటు ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్ది సమయంలో ఏదైతే డివిజన్కి ఇద్దరు మంత్రులను ఇన్ఛార్జ్గా నియమించి, అలాగే కార్పొరేషన్ చైర్మన్లను, ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను అందరినీ కూడా నియమించడం కూడా జరిగింది. ఇక వీరితో పాటు ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి కూడా నేరుగా ఎన్నికల్లో ప్రచారం కూడా చేశారు, రోడ్ షోలు నిర్వహించారు, ప్రసంగించారు. సో ఇలా చూసినట్టయితే కాంగ్రెస్ స్ట్రాటజీ పూర్తి స్థాయిలో కూడా వర్కౌట్ అయింది. ముఖ్యంగా పోల్ మేనేజ్మెంట్ కూడా చాలా స్పష్టంగా చాలా బాగా చేశారనేటువంటి వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇలా నవీన్ యాదవ్ అభ్యర్థంపై కొన్ని ఓట్లు, అలాగే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభివృద్ధి పథకాలు, సంక్షేమ పథకాలపై కూడా కొన్ని ఓట్లు, ముఖ్యంగా చూసినట్టయితే ఈ రెండు కూడా కలిసి వచ్చి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి గెలుపుకు దోహదపడ్డాయని చెప్పి కూడా వారు చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో పూర్తిగా కూడా చూసినట్టయితే ఇటు బీఆర్ఎస్ నేతల ఏదైతే బీఆర్ఎస్ అభ్యర్థిగా ఉన్నటువంటి సునీత మాట్లాడుతూ కూడా ఇది పూర్తిగా రౌడీయిజం పాలన, ఎన్నికల కమిషన్ అట్టర్ ఫ్లాప్ అయింది అనుకుంటూ మాట్లాడారు. అలాగే కేటీఆర్ కూడా ఇదే తరహాలో కూడా మాట్లాడడం జరిగింది. సో ఏది ఏమైనా కాంగ్రెస్ చేసినటువంటి స్క్రిప్ట్ సక్సెస్ అయింది, పూర్తిగా కంప్లీట్ అయింది. అయితే నవీన్ యాదవ్ కూడా మరి కాసేపట్లో బయటికి వస్తున్నారు. సో వచ్చిన తర్వాత నవీన్ యాదవ్ కూడా మీడియాతో మాట్లాడే అవకాశం ఉంటుంది. Satish.
Right, thank you Azeem. So మొత్తంగా ఉత్కంఠకు తెరపడింది.